కారుపై డాక్టర్ సింబల్ లోగోతో అక్రమ మద్యం తరలింపు. ఎస్పీ కృష్ణారావు ఆదేశాల మేరకు పి గన్నవరం సీఐ భీమారాజు ఆధ్వర్యంలో అయినవిల్లి మండలం మదన్ మడుపల్ల వద్ద అక్రమ మద్యం పట్టుకున్నారు పోలీసులు. యానాం నుండి కారులో కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ కు తరలిస్తుండగా వాహనాల తనిఖీల్లో భాగంగా మార్గం మధ్యలో పట్టుకున్నారు పోలీసులు. హనుమాన్ జంక్షన్ కు చెందిన నలుగురు నిందితులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుండి యాభై రెండు వేల విలువ చేసే నూట తొంభై రెండు బాటిళ్ల మద్యం బాటిళ్లను, స్విఫ్ట్ డిజైర్ కారును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మీడియా సమావేశంలో P Gannavaram C I Bhimaraju, Ainavilli incharge S I Chiranjeevi సిబ్బంది పాల్గొన్నారు.
నేను పి గన్నవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ని. నిన్న అనగా ఇరవై తొమ్మిదో తారీఖు అర్ధరాత్రి వాహన తనిఖీల్లో భాగంగా మన గౌరవ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా superintendent of police Shri Krishnarao I P S గారి యొక్క ఆదేశాల ప్రకారం మనం నిన్న వాహన తనిఖీలు చేపట్టడం జరిగింది. అయితే ఆ తనిఖీల్లో భాగంగా విశ్వసనీయ సమాచారం మేరకు.